శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిరాదేవి నమః. మాత ప్రత్యంగరీదేవి అనుగ్రహత మీ అందరికీ పరిపూర్ణంగా లభించాలని చెప్పి అమ్మని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. కరుంగలి మాల జమ్మి చెట్టు నుంచి తయారు చేయబడినటువంటి ఈ మాలని ఏ దేవతామూర్తి దగ్గరైనా పెట్టవచ్చు. వాటికి అంత దివ్యమైనటువంటి శక్తి కలుగుతుంది. దరిదాపుల్లో కూడా నెగటివ్ శక్తి అనేది రాదు. మన ఇంట్లో ఉన్నటువంటి దేవతా చిత్రపటాల దగ్గర పెట్టి మన ఇంటి దేవుడికి నమస్కరించుకొని ధరించవచ్చు. లేదు మన కులదేవత ఉప్పలమ్మ, ఎల్లమ్మ, మైసమ్మ, రేణుకా ఎల్లమ్మ ఇటువంటి దేవతలు, గ్రామ దేవతలు ఉన్నా అక్కడ పెట్టి అమ్మకు నమస్కరించుకొని ధరించుకోవచ్చు. లేదా ఇతర దేవతలు ఎవరైనా కావచ్చు, వారి దగ్గర పెట్టి పూజించి ధరించుకోవచ్చు. ఆ ధరించుకున్న తర్వాత ఈ మాల ఏం చేస్తుంది అని అంటే, ఫస్ట్ నీ మనసులో ఉన్నటువంటి శుభయోగమైనటువంటి సంకేతాలన్నింటినీ రిసీవ్ చేసుకుంటుంది. నీవు మంచి గుణముతో దేని కోసమైతే ప్రయత్నించే విధానాలు ఉంటాయో వాటన్నిటినీ రిసీవ్ చేసుకుంటుంది ఫస్ట్ ఆ మాలలోకి. రిసీవ్ చేసుకున్నాక నీ గురించి ఎవరైతే మంచి వాళ్ళు ఉంటారో వాళ్ళని దగ్గరికి చేర్చే విధానమైన పద్ధతిని కనెక్టింగ్ చేసేటట్టుగా చేస్తూ ఉంటుంది ఆ మాల. నెగటివ్ని అస్సలు బయటికి కనబడనీయదు ఆ మాల. ఆ మాల ధరించినాక రాక్షస గుణయోగాన్ని ఏదైతే ఉందో అది బయట సమాజానికి కనబడకుండగా నీలో ఒక పెను మార్పును తీసుకువచ్చి సమాజంలో ఉన్నటువంటి వాళ్ళందరి ముందు నువ్వు మార్పు చెందినటువంటి వ్యక్తిగా అక్కడ చూపించేటటువంటి విధానాన్ని కొనసాగిస్తుంది. ఆ మాల ధరించిన తర్వాత నెగటివ్ విధానం వైపు వెళ్లకుండా పాజిటివ్ విధానం వైపు తీసుకొస్తుంది. ఈ మాల ధరించేటప్పుడు ఉదాహరణకు చెప్తా, ఈ మాల ధరించినటువంటి వారు, నేను ఇచ్చినటువంటి వారిలో చాలామంది నెగటివ్ విషయాలు కొన్ని చెప్పుకుందాం. మందు తాగేటటువంటి వాళ్ళు ఉన్నారు, బయట విచ్చలవిడిగా తిరిగేటటువంటి వారు ఉన్నారు, చాలా చాలా రకాలుగా ఉన్నారు. మాల ధరించినటువంటి వారిలో నెగటివ్ అనేటటువంటిది మందు. ఆ మందులో చాలా వరకు మార్పు వచ్చిందని తెలియచేశారు. సమాజంలో సమయానికి విలువ ఇవ్వకుండా బయట వృధాగా తిరుగుతూ విచ్చలవిడిగా తిరుగుతూ ఉండేటటువంటి వారిలో మార్పు వచ్చింది. సమయం యొక్క విలువ ఏంటి అనేది వాళ్ళకు తెలిసింది. ఆ సమయం కోసము ఇన్ని రోజులు వృధా చేసిన విధానము గుర్తొచ్చింది.
ఆ సమయం కోసం ఇప్పుడు ఏదైనా చేయాలి అనేటటువంటి మంచి ఆలోచనలోకి వెళ్తూ ఉన్నారు. వాటిని తనంతల తాను తన శరీరానికి రిసీవ్ చేసుకునేటట్టుగా ఒక యోగాన్ని కలిగించేది కరంగలి మాల. మన శరీరం ఇప్పుడు నేను మణికట్టుకి ధరించాను, తర్వాత మెడలో ధరించాను. నల్లటి మాల ధరిస్తే ఏం జరుగుతుంది అని అంటే, నల్లటి మాల స్ఫటిక అంటే నల్ల రాయితో తయారైనటువంటి మాలని మెడలో కంఠము దగ్గర ధరించాలి. ఇది ధరించడం వల్ల నరఘోషని పూర్తిగా దరిదాపుకు రాకుండగా మన యొక్క శరీర తేజస్సు దివ్యమైనటువంటి విధానముగా వెలిగేటట్టుగా చేస్తూ ఉంటుంది. ఇక్కడ మణికట్టు దగ్గర ఉండడం వల్ల చేసేటటువంటి ప్రతి ఒక్క కార్యానికి శ్రీకారం పడేటట్టుగా, అవతల ఎంతమంది ఆటంకాలు కలిగించడానికి క్రియేట్ చేయడానికి సిద్ధమవుతున్నా ఈ కుడి చేయి నీకు ఏ విధమైనటువంటి పనుల్లో ఎంత తొందరగా యాక్టివ్గా అవుతూ ఉంటుందో అలానే ఈ చేతికి ధరించినటువంటి కరంగలిమాల అంత పాజిటివ్ శక్తిని రిసీవ్ చేసుకుంటుంది. ఎంత పెద్ద నెగటివ్తో ఉన్నటువంటి వ్యక్తి వచ్చినా కానీ వాడు మాట్లాడేటటువంటి విధానాన్ని మొత్తం నువ్వు మాట్లాడే మాటలతో మార్పు చెందేటట్టుగా చేస్తుంది. అంతేకాని ఈ మాల ధరించగానే సంతానం అందిద్ది, ఈ మాల ధరించగానే ఉద్యోగం వస్తుంది, ఈ మాల ధరించగానే పెళ్ళవుతుంది, ఈ మాల ధరించగానే వ్యాపారం అభివృద్ధి అవుతుంది, ఈ మాల ధరిస్తే నరదిష్టి పోయిద్ది, శనీశ్వర ప్రభావం తగ్గిద్ది, ఈ మాలకంటూ ప్రత్యేకమైన ఒక చెట్టు ఉంది అనేటటువంటి ఉండవు.